ఈ రోజుల్లో ఫ్రిడ్జ్ లేని ఇల్లు చాలా అరుదు. నేటి బిజీగా ఉన్న సమయంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మార్కెట్కు వెళ్ళి కిరాణా సామాగ్రిని కొనలేరు. చాలా కుటుంబాలు ప్రతి వ్యక్తికి అవసరమైన కూరగాయలను కొనుగోలు చేసి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటాయి. కానీ చాలామంది మొదటి రోజు వంట చేసిన తరువాత మిగిలిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో ఉంచి మరుసటి రోజు తినడానికి వేడి చేస్తారు. ఫ్రిడ్జ్ను ఉపయోగించడం ముఖ్యం. ఇది మన జీవితాలను సులభతరం చేస్తుంది, శుభ్రంగా ఉంటుంది. ఆ విధంగా నిమ్మకాయ చాలా సహాయపడుతుంది. మీరు మీ ఫ్రిడ్జ్ని ఎంత శుభ్రంగా ఉంచినా కొన్నిసార్లు దుర్వాసన రావటం సహజమే. అలాంటి సందర్భాల్లో నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో ఉంచటం వలన వాసన తొలగిపోతుంది. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ దుర్వాసనని గ్రహించి ఫ్రిడ్జ్ని తాజాగా ఉంచుతుంది. ఆహారం ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో నిల్వ చేసిన కొన్ని ఆహారాలు త్వరగా చెడిపోతాయి. ఈ సమస్యను నివారించడానికి మీరు నిమ్మకాయ ముక్కల్ని కూడా ఉపయోగించవచ్చు. నిమ్మకాయల్లోని యాంటీ ఆక్సిడెంట్లు ఆహారం త్వరగా చెడిపోకుండా నిరోధిస్తాయి.